Hello friends, మనం ఈ వీడియోలో mahabharat గ్రంథానికి సంబంధించిన కర్ణార్జునుల యుద్ధం గురించి మాట్లాడబోతున్నాం ఫ్రెండ్స్. కురుక్షేత్ర యుద్ధంలో పదిహేడవ రోజు కర్ణుడికి మరియు అర్జునుడికి యుద్ధం జరిగింది ఫ్రెండ్స్. ఆ యుద్ధంలో కర్ణుడి వధ, అర్జునుడి విజయం జరిగింది. కర్ణుడి వధకి కారణం ఏమిటి ఫ్రెండ్స్? కర్ణుడికి వధకి కారణం కేవలం అర్జునుడు మాత్రమే కాదు, ఇతర ఐదు కారణాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకవేళ ఐదు కారణాలు లేకపోయి ఉంటే కర్ణుడి ఆరు ప్రాణాలు పోయి ఉండేవి కాదు. మహావీరుడు కర్ణుడిని జయించడం అంత తేలికైన విషయమేమి కాదు ఫ్రెండ్స్. ఈ ఐదు కారణాలు లేకపోయి ఉంటే karnudu మృతి, అర్జునుడి విజయం జరిగి ఉండకపోవచ్చు. ఐదు కారణాలు ఏమిటి? మొదటిది తన గురువు పరశురాముడి యొక్క శాపం ఫ్రెండ్స్. ఆ శాపం వల్లనే అర్జునుడితో జరిగిన యుద్ధంలో karnudu తన మొత్తం దివ్యాస్త్రాలను మర్చిపోయాడు. కానీ తన దివ్యాస్త్రాలు లేకపోయినా సాధారణ బాణాలతోనే యుద్ధం చేయగలిగిన సామర్థ్యం కలిగిన karnudu తన రెండవ శాపమైన రథం భూమిలో ఇరుక్కుపోయే కారణం వలన ఆ చక్రాన్ని బయటికి తీయడానికి కిందకి దిగవలసి వచ్చింది. అప్పుడు తన యొక్క సమస్త ఆయుధాలని రథం మీద పెట్టి రావాల్సి వచ్చింది. దానివలన తను నిశస్త్రుడయ్యాడు. ఇది రెండవ కారణం. మూడవ కారణం దేవేంద్రుడు. తన పుత్రుడైన అర్జునుడి సంరక్షణ కోసం దేవేంద్రుడు కర్ణుడి నుండి తన యొక్క దివ్య కవచకుండలాలని దానం రూపంలో తీసుకున్నాడు ఫ్రెండ్స్. ఆ కవచకుండలాలని శ్రీకృష్ణుడి సుదర్శనం కూడా ఛేదించలేనంత శక్తివంతమైన కవచకుండలాలు ఫ్రెండ్స్. ఇది మూడవ కారణం. నాలుగవది శల్యుడు. కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడి పరమమిత్రుడైన శ్రీకృష్ణుడు తన సారథి. అలాగే కురుక్షేత్ర యుద్ధంలో శల్యుడు కర్ణుడికి ప్రథమ శత్రువు, కానీ అతనే తన సారథి. ఇది నాలుగవ కారణం. ఇంకా ఐదవ కారణం కుంతీదేవి. ఈ అన్నిట్లో అతిపెద్ద బంధనం, బాధ్యత కలగలిపిన కారణమే ఇది. కుంతీదేవి కర్ణుడిని ఎంతగానో నిర్వీర్యం చేసింది. తన నలుగురు కుమారులు ధర్మరాజు యుధిష్ఠిరుణ్ణి, భీముణ్ణి, నకులుణ్ణి, సహదేవుణ్ణి కాపాడటంతో పాటు కర్ణుడి యొక్క మానసిక సంతులనను కూడా పాడు చేసింది ఫ్రెండ్స్. ఈ ఐదు కారణాలు లేకపోయి ఉంటే మహావీరుడైన కర్ణుడి మృత్యు జరిగి ఉండేది కాదు ఫ్రెండ్స్. ఇది ఈ వీడియోలో నేను చెప్పదలుచుకున్న విషయం. వచ్చే వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్. మీకు కావాల్సిన స్టోరీస్ గురించి మీరు కింద ఉన్న కమెంట్ బాక్స్లో చెప్పగలరు. ఒకవేళ చెప్తే నేను ఆ వీడియోని ఖచ్చితంగా మీకోసం తయారు చేస్తాను ఫ్రెండ్స్. అండ్ దాని గురించి ఒక ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తాను ఫ్రెండ్స్. సో మీకు నచ్చిన స్టోరీని ఒకసారి కమెంట్ బాక్స్లో రాయండి friends. Please don't forget to subscribe and like and share this video friends.